హలో, మనం ఈరోజు మనిషి జీవితంలో డబ్బు సంపాదన ఎంతవరకు అవసరం అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ డబ్బు అనేది మొదట ఎలా పుట్టింది అంటే, మనిషి ఆది మానవుడిగా బతికేటప్పుడు ఈ డబ్బు అనేది లేదు. అప్పుడు వేటాడి మాంసం అంతా కలెక్ట్ చేసుకొని తిని బతికేవారు. ఒక్కొక్కసారి ఆహారం కూడా సరిగా దొరికేది కాదు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ తర్వాత కొంత ఏమైంది అంటే, మనిషి కొన్ని జంతువులను మచ్చిక చేసుకొని ఉండేవాడు. ఆ కుక్కలను మచ్చిక చేసుకోవడం, ఆ తర్వాత సాధు జంతువులను, ఎనుముల్ని, ఎద్దులని, ఇంకా ఆ తర్వాత వాటి వాటి ద్వారా చిన్నగా వ్యవసాయం అనేది మొదలుపెట్టాడు. ఈ వ్యవసాయం అనేది మొదలుపెట్టిన తరువాత ఏమైంది అంటే, ఫస్ట్ ఒక వ్యక్తి గోధుమలు పండించాడు. ఇంకొక వ్యక్తి ఎనుములు, ఎనుములు అంటే బఫెలోస్, మా రాయలసీమ స్లాంగ్లో ఎనుములు అంటే అని అంటారు. ఎనుములు అంటే బఫెలోస్ ఉంటాయి కదా, వాటి ద్వారా పాలు పాలు పితికి కొంత పాల వ్యాపారం కూడా చేసేవాళ్ళు. అంటే పాల వ్యాపారం అంటే వాటి ద్వారా పాలను కలెక్ట్ చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత గోధుమలు, వరి పండించడం ఇలాంటివన్నీ ఉండేవన్నమాట. అప్పుడు వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. ఈ వస్తు మార్పిడి పద్ధతిలో ఫస్ట్ ఒకతనికి పాలు అవసరమైతే ఇతని దగ్గర గోధుమలు ఉన్నాయి, అతని దగ్గర పాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకునేవారు. అవసరానికి సరిపడా ఉన్నవి అన్నీ అతనికి పాలు కావాలి, ఇతనికి గోధుమలు కావాలి. అతని దగ్గర పాలున్న గోధుమలు ఉన్నాయి, ఇతని దగ్గర పాలు ఉన్నాయి. ఇద్దరు ఎక్స్చేంజ్ చేసుకునేవారు. కొన్ని అవసరానికి మించి ఉన్నవి ఎక్స్చేంజ్ చేసుకునేవారు. అలా వస్తు మార్పిడి అనేది మొదలైంది. ఆ వస్తు మార్పిడి తర్వాత ఒకరోజు ఏమైందంటే, ఒక వ్యక్తి దగ్గర గోధుమలు ఉన్నాయి, అతనికి జొన్నలు కావాలి. ఇలా ఇప్పుడు జొన్నలున్న వ్యక్తి దగ్గర వస్తు మార్పిడి చేసుకుందాము, అతనికి గోధుమలు ఇచ్చి ఇతని జొన్నలు వస్తు మార్పిడి చేసుకుందాము అంటే అతనికి గోధుమలు అవసరం లేదు. ఇప్పుడు ఇలాంటి సమయంలో ఏమైంది అంటే, ఒక టోకెన్ అనేది పుట్టింది. అంటే ఒక టోకెన్ అంటే ఒక డబ్బు, ఒక కరెన్సీ అనేది అప్పుడు డెవలప్ అయింది. అంటే అతనికి ఎంత కావాలో ఒక టోకెన్ అనేది ఇస్తారు. ఆ టోకెన్ ద్వారా మొత్తం ఏమో ఆ టోకెన్ ఎక్కడైనా చెల్లుబాటు అవుతుంది. ఇలా టోకెన్ అనేది జనరేట్ అయింది. ఇప్పుడు ఆ టోకెన్ గురించి తెలుసుకున్న మనిషి, అంటే ఆ కరెన్సీ అప్పుడు పుట్టింది కదా, ఇప్పుడు మనిషి ఏం చేశాడు అంటే తన తెలివిని, తన మెమోరీని ఉపయోగించి, తన స్కిల్ని ఉపయోగించి, ఇంకా కన్నింగ్నెస్ని ఉపయోగించి ఆ టోకెన్స్ని కలెక్ట్ చేయడం ఎక్కువగా మొదలుపెట్టాడు. అంటే ఆ టోకెన్స్, ఆ డబ్బు ఎంత ఎక్కువగా ఉంటే అంత పవర్ఫుల్ అని అర్థం.
ఇప్పుడు సమాజంలో చాలా వరకు ఇలాగే అలా డబ్బు యొక్క ప్రాముఖ్యత చాలా వరకు పెరుగుతూ ఉంది. ఈ సమాజంలో చాలా ఒక మిస్‌బిలీఫ్ ఉంది. డబ్బు లేకపోతే ఏం లేదు. డబ్బు ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అని చెప్తూ ఉంటారు. అట్ the same time చాలామంది డబ్బు సంపాదించడం కోసం వేరే కంట్రీస్‌కి అమెరికాకి, ఆస్ట్రేలియాకి ఎక్కడైతే కరెన్సీ వాల్యూ ఎక్కువగా ఉంటుందో ఆ కంట్రీస్‌కి మైగ్రేట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు తిండి లేని ఆఫ్రికన్ కంట్రీస్‌కి ఎవరు మైగ్రేట్ అవ్వరు. ఇలా చాలా చాలా వరకు జీవితం అంతా డబ్బుతోనే ముడిపడి ఉంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, డబ్బుతోనే ప్రతి ఒక్కటి వస్తాయా అంటే లేదు. ఇక్కడ మనం సమాజంలో ఒక మిస్‌బిలీఫ్ ఉంది. డబ్బుతోనే ప్రతి ఒక్కటి జరిగిపోతాయి అని చెప్పి చాలా చాలా మిస్‌బిలీఫ్స్ ఉన్నాయి. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఒక వ్యక్తి బాగా డబ్బు సంపాదించాడు అంటే వడ్డీ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాడు అనుకుందాం. నాకు తెలిసిన ఒక వ్యక్తి అలాగే ఉన్నాడు. ఒక బాగా వడ్డీ వ్యాపారం చేస్తాడు, డబ్బు సంపాదించాడు. కానీ తను చాలా లావు అయిపోయాడు, ఒబీస్‌గా అయిపోయాడు. ఒక 100 కేజెస్ ఉన్నాడు. ఇప్పుడు కూడా ఇంత కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు, ఎందుకు డబ్బు సంపాదిస్తున్నావు అని అడిగితే, రేపు పొద్దున నేను హాస్పిటలైజ్ అయితే అతనికి నాకు కష్టం అని చెప్పి అతను ఒక ఎగ్జాంపుల్‌గా చెప్పాడు. అదేదో ఇప్పుడు అంత కష్టపడకుండా కొంత తన తన టైంని మేనేజ్ చేసుకొని కొంత ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవి చేస్తే అతనికి కొంత ఆరోగ్యం బాగుంటుంది అనే ఒక కామన్ సెన్స్‌తో ఒక అథెంటిక్‌గా అతను ఆలోచించలేకపోయాడు. ఈ సొసైటీ ఒక ట్రాప్‌లో పడిపోయాడు. అలాగే వెళ్తున్నాడు. ఇప్పుడు డబ్బు ద్వారా చాలామంది హాస్పిటల్ కోసం వెళ్తే, హాస్పిటల్‌కి వెళ్తే డబ్బు ద్వారా వైద్యం లభిస్తుంది అనుకుంటారు. వైద్యం వేరు, ఆరోగ్యం వేరు. ఆరోగ్యం అనేది మనమే సంపాదించుకోవాలి. అంటే ఫిజికల్‌గా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా గానీ, ఇంకా ఫుడ్‌లో కంట్రోల్ తెచ్చుకోవడం, ఇలాంటివన్నీ మనమే అథెంటిక్‌గా ఆలోచించి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి బాగా డబ్బు ఉన్నాడు. సరే ఏదైనా పెద్ద పెద్ద జబ్బులు వస్తే డబ్బు ఎలా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, ఒక వ్యక్తి దగ్గర ఒక కోటి రూపాయల డబ్బు ఉంది. కోటి రూపాయలు బాగా డబ్బు ఉంది. అతను హాస్పిటలైజేషన్, అతని దగ్గర ఇన్సూరెన్స్ కూడా ఉంది. అతను హాస్పిటల్‌కి వెళితే ఒక చెస్ట్‌లో పెయిన్ ఉందని హాస్పిటల్‌కి వెళ్ళాడు. అతన్ని డాక్టర్ ఏమని అడిగాడు అంటే, మీకు ఇన్సూరెన్స్ ఉందా అని అడిగితే, అవును నాకు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది అని అతను సమాధానం చెప్పాడు. అతను వెంటనే అవసరం లేకపోయినా అతనికి హార్ట్‌కి సర్జరీ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతను హాస్పిటల్‌కి వెళ్ళాడు. అతను చెస్ట్‌లో పెయిన్ ఉందని చెప్తే అతనికి ఏమని చెప్పారంటే, మీకు ఇన్సూరెన్స్ ఉందా అని అడిగారు. లేదు, నా దగ్గర ఇన్సూరెన్స్ లేదు అని అతను సమాధానం చెప్పాడు. అతను వద్దులే, మీకు జస్ట్ గ్యాస్ పట్టేసింది, గ్యాస్ ప్రాబ్లం వల్ల ఇలా చెస్ట్‌లో పెయిన్ వచ్చింది అని చెప్పి అతనికి 4 టాబ్లెట్స్ ఏవో రాసి ఇచ్చి వచ్చేసాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ ఇన్సూరెన్స్‌లు ఇవి డాక్టర్లు వీళ్ళు అందరూ మన డబ్బు పట్ల ఎక్కువగా వ్యామోహంతో ఉండి ఉంటారు. అందువల్ల వాళ్ళు ఏ చిన్న అవకాశం దొరికినా డబ్బు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళనే కాదు, ఈ సొసైటీలో చాలామంది అలాగే ఉంటారు. ఎక్కడైనా సరే మన దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వాళ్ళు గుంజుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. మొన్న ఒక తెలిసిన ఆమె ఉండేది. ఆమె మాట్లాడుతూ ఆమె కడుపు, ఈ మధ్య చాలా మందికి ఆపరేషన్ చేస్తున్నారు కదా, గర్భసంచి తీసేయడం ఇలాంటి ఆపరేషన్ చేస్తున్నారు. యూట్రస్ అది దాన్ని రిమూవ్ చేస్తున్నారు. చాలా చాలా ఆపరేషన్ వాళ్ళ ఊరిలో ఎంతమంది ఉంటే అంతమందికి చేశారంట ఆపరేషన్. ఎందుకు ఇలా? అదే ఊళ్ళో ఒక పేద మహిళ ఉంది. ఆ పేద మహిళకు నిజంగా ఆ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ డాక్టర్ వాళ్ళు చేస్తారా అంటే వాళ్ళు చేయకపోవచ్చు. ఎందుకంటే ఆమె దగ్గర డబ్బు లేదు కాబట్టి ఆమెను వదిలేయచ్చు. చాలామంది ఇది జబ్బు రిలేటెడా అని అనుకుంటారు, కానీ ఇది జబ్బు రిలేటెడ్ కాదు, ఇది డబ్బు రిలేటెడ్గా ఉంటుంది. ఈ సొసైటీలో ఇలాగే ఉంటుంది. ప్రతి విషయంలోనూ మనం అథెంటిక్గా ఆలోచించకుండా మనకు ఉన్న జ్ఞానాన్ని మనం యూజ్ చేసుకోకుండా ఉంటే ప్రతిసారి ఏదో ఎవరో ప్రతి ఒక్కరూ మన దగ్గర ఉన్న డబ్బులను గుంజుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, డబ్బు మాత్రమే సరిపోదు. డబ్బుతో పాటు మనకు ఒక జ్ఞానం కావాలి, అథెంటిక్గా ఆలోచించగలగాలి. అన్ని విషయాలను బేరేజ్ వేసుకొని ఆలోచించినప్పుడు మాత్రమే మనకు అది నిజంగా మన జీవితానికి అది కొన్ని కొన్ని విషయాలు ఉపయోగపడతాయి. లేకపోతే ఈ డబ్బు అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఇందాక చెప్పాను కదా, అతనికి అవసరం లేకపోయినా హార్ట్కి సర్జరీ చేయడం జరిగింది అని చెప్పి ఇలా జరుగుతూ ఉంటాయి ఎగ్జాంపుల్కి. ఇప్పుడు చాలా మందికి డబ్బు సంపాదించి సంపాదించి ఉంటారు, కోటాను కోట్ల డబ్బు సంపాదిస్తారు. వాళ్ళ లైఫ్లో ఇంకా ఏమీ ఉండదు. శరీరం చూస్తే ఎలా ఎలా పడితే అలా పెరిగి ఉంటుంది. అలాగే నోరు తెరిస్తే బూతులే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకు ఎమోషనల్గా ప్రతి ఒక్కరి మీద కోప్పడుతూ ఉంటారు. మనం ఆలోచించాల్సింది డబ్బు మాత్రమే అయినా, డబ్బు కూడా అవసరమే. ఇంకా అట్ the same time మనకు కావాల్సిన రిచ్నెస్లలో మొదటిది ఎమోషనల్ రిచ్నెస్. అంటే మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండగలగాలి. చిన్న విషయాలకు ఇరిటేట్ అవుతూ, చిన్న విషయాలకి ఇలా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనకు కావాల్సింది ఒక యాటిట్యూడ్. ఆ యాటిట్యూడ్ అనేది మనం స్ట్రాంగ్గా ఉంటే ఈ ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండవచ్చు. At the same time wellness richness అంటే ఎవరు మనల్ని ఒక్కొక్కసారి కొంతమంది హక్ చేసినా, కొంతమంది సొసైటీలో పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ప్రతిసారి మనకు లభించకపోవచ్చు. కొంతమంది వరస్ట్గా మాట్లాడే వాళ్ళు కూడా మనకు తగులుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో మనం కొంత పౌజ్ తీసుకొని కొంత కామ్గా ఉండి ఆలోచించగలిగి అలా ముందుకు వెళ్ళగలిగే రిచ్నెస్ మనకి కావాలి. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉంటాయి అన్నమాట. సైకలాజికల్గా ఈ విషయాల పట్ల కొంత అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ లైఫ్లో ఇవి అర్థం చేసుకోవాల్సింది డబ్బు మాత్రమే కాదు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను బాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు, బాగా లక్షల కొద్ది డబ్బు సంపాదిస్తున్నాడు. ఒక పక్క చూస్తూ ఉంటే కానీ నైట్ టైం నిద్రపోయినా కూడా ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. వాళ్ళ వైఫ్ కూడా అలాగే ఉంది. పేరెంటింగ్, వాళ్ళ పిల్లలను సరిగా పట్టించుకోవడం లేదు, తిండి బాగా తిని అడ్డమైన తిండి అంతా తిని చాలా ఒబేస్గా తయారైపోయాడు. శనివారం ఆదివారం వస్తే పబ్బులు పార్టీలు అని చెప్పి అతను పార్టీస్ అలా అలా వెళ్ళిపోతూ ఉన్నాడు అతను. కానీ పేరెంట్స్ మీటింగ్ ఉంది అని చెప్తే అతను అటెండ్ అవ్వడు, పిల్లల పట్ల ఎప్పుడు ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇలా చాలామంది లైఫ్ని అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. జీవితం అంటే డబ్బు అనేది ఎంతవరకు అవసరం అనేది వాళ్ళు ఆలోచించారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, అది ఎప్పుడు అంటే మన పీస్ ఆఫ్ మైండ్ని పోగొట్టుకోనంత వరకు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక 5 గంట రోజుకు ఒక 8 గంటలు కష్టపడుతున్నాడు, 80,000 అతనికి ఒక శాలరీ వచ్చింది అనుకుందాం. అతనికి నేను నీకు ఒక 80 లక్షలు ఇస్తాను, నువ్వు రోజుకి 22 గంటలు పని చేయి అంటే అతను పని చేయగలుగుతాడా? లేదు. అతనికి ఎందుకంటే అతనికి ఒక లైఫ్ ఉంటుంది, అతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, అతనికి ఫిజికల్గా కొంత నిద్ర అవసరం, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే లైఫ్ని ఎప్పుడైనా సరే ఈ డబ్బుని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మనం డబ్బు ఎంత సంపాదించాలి అనేది అనుకున్నప్పుడు అవసరాన్ని బట్టి కూడా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఆ సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటాయి. అవసరాన్ని బట్టి కూడా కాదు, మన పీస్ ఆఫ్ మైండ్ని దెబ్బతిన్నంత వరకు మనం ఎంతైనా డబ్బు సంపాదించుకోవచ్చు. ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకపోతే ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా వృధా. అంటే ఈ డబ్బు సంపాదన ఒకటే మాత్రమే కాదు, ఇంకొక ఆరోగ్యంని కూడా మనం సంపాదించుకోగలగాలి. ఆరోగ్యం అంటే ఏదో వైద్యం కోసం ఖర్చు చేయడమే ఆరోగ్యం కాదు, ఫిజికల్గా ఫిట్గా ఉండడం, శారీరకంగా ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి. Thank you.